దేవుని బిడ్డలు దేవుని యొక్క వాక్యం మీద ఎక్కువగా ఆశపడాలి. దేవుని యొక్క సన్నిధానంలో ఆ వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడాలి. ఇక్కడే దావీదు గొర్రెలు కాసే ఆ కాపరి, ఆ గొర్రెల్ని మేపే ఆ వ్యక్తి ఆ దేవుని యొక్క వాక్యానుసారంగా దేవుని మీద, దేవుని వాక్యానికి ఆయన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, దేవుని వాక్యం కొరకు ఆయన ఎదురు చూసినప్పుడు గొర్రెల్ని మేపే ఒక వ్యక్తిని గొప్ప రాజుగా దేవుడు చేసాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రియులారా, దేవుని నమ్మినటువంటి ఆ మన జీవితంలో కూడా దేవుని మీద మనము ఆసక్తి కలిగి, దేవుని యొక్క వాక్యము మీద అత్యాసక్తి కలిగి మనము ఉన్నప్పుడు దావీదుని ఎలాగైతే గొర్రెలు కాసే ఆ వ్యక్తిని ఆ గొప్ప రాజుగా చేసిన దేవుడు నీకు నాకు కూడా చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకోసం దావీదు అంటున్న మాట ఏంటంటే, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవుని వాక్యం మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ మొట్టమొదటిగా దావీదు ఆ దేవుని యొక్క వాక్యం మీద తన యొక్క జీవితాన్ని సమర్పించుకొని ఉన్నాడట. ఏం చేసుకొని ఉన్నాడు? సమర్పించుకొని ఉన్నాడు దేవుని యొక్క వాక్యాన్ని కొరకు. అందుకోసము ఆయన అంటాడు, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ప్రియులారా, నిజంగానే దావీదు గురించి మనం ఆలోచన చేస్తే తన కుటుంబం నుండి ఆయన ఆ దేనికి పనికిరాడు, ఈయన గొర్రెలు కాయడానికి ఉపయోగపడతాడు అనేసి ఆ బయటకి లేకపోతే ఆ గొర్రెల్ని మేపించిన ఆ వ్యక్తిని దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత ఆయన ఒక రాజుగా ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే తన యొక్క మాట మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన జీవితంలో కూడా దేవుని యొక్క ఆ వాక్యం కొరకు ఎదురు చూసే ఆ జీవితంగా ఉండాలనేదే దేవుని యొక్క కోరిక. హల్లెలూయా. మొట్టమొదటి మాట ఏంటంటే దేవుని వాక్యం మీద దావీదు ఆశ పెట్టుకొని ఉన్నాడు. రెండోదిగా చదువుదాం, కంటిన్యూ అక్కడే
యెహోవా
అదే వచనము.
నీయందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు.
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. హల్లెలూయా. అందరికి కూడా ఒకసారి చెప్దాము, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషించుదురు.
నీయందు భయభక్తులు గలవారు నన్ను చూచి
హల్లెలూయా. కాదండి, చాలా చక్కటైన ఆ మాటలు. దేవుని యందు భయభక్తులు గలవారట ఎవరిని చూసి సంతోషిస్తూ ఉన్నారో?
దావీదును చూసి సంతోష సంతోషిస్తున్నారు. అలాగే ప్రియులారా, ఆ మన భక్తి జీవితంలో కూడా, మన జీవితంలో కూడా ఎవరు చూసి మనకి సంతోషించాలి? దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులు మనల్ని చూసి ఏం చేయాలి? సంతోషించాలి. దావీదు గురించి అట ఆ దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తున్న ఆ వ్యక్తులట దావీదు కొరకట వాళ్ళు సంతోషిస్తున్నారు. ఎందుకు సంతోషిస్తున్నారు అంటే దేవుని వాక్యం మీద దావీదు ఆశ పెట్టుకొని ఉన్నాడు, దేవుని విషయంలో ఆయన అత్యాసక్తి కలిగి ఉన్నాడు అనేసుకొని దేవుని నమ్మినటువంటి బిడ్డలు, దేవుని ఆశ్రయించినటువంటి ప్రజలు, దేవుని యందు భయభక్తులు కలిగిన ఆ ప్రజలట దావీదు కొరకు సంతోషిస్తున్నారు. హల్లెలూయా. మన గురించి కూడా సంతోషించాలి ఎదుటి వ్యక్తి. పలానా సహోదరుడు దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉన్నాడు, దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు అనేసి ఆయన నీ గురించి ఏం చేయాలంటే సంతోషించాలి. పలానా వ్యక్తి చక్కగా పాట పాడుతూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు, పలానా వ్యక్తి చక్కగా పరిశుద్ధ లేఖనములో ఆ చక్కగా వాక్యాన్ని చదువుతున్నాడు అనేసి అవతల వ్యక్తి నిన్ను గురించి సంతోషించాలి. హల్లెలూయా. ప్రియులారా, అలాగే ఉండాలి. కానీ అవతల వ్యక్తి బాగలేదు అనే ఆ మాట నీలో రాకుండా మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. దావీదు దేవుని వాక్యం మీదట ఆశ పెట్టుకొని ఉన్నాడట, దేవుని వాక్యం మీదట ఆశ కలిగి ఉన్నాడట. అందుకోసము నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమా ఆయన చేసిన ఉపకార్యములను దేనిని మరవకు అనేసి దావీదు అంటూ ఉన్నాడు కదండి. తన యందు భయభక్తులు కలిగిన ఆ ప్రజలట, తన యందు భయభక్తులు కలిగిన దేవుని ఒక బిడ్డలట ఆ నన్ను చూసి సంతోషిస్తూ ఉన్నారు అనే వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది. మనల్ని చూసి అవతల వ్యక్తి సంతోషించే ఆ విధంగా మనము ఆ ఉండాలంటే దేవుని వాక్యానికి మనము సమయం అంటూ ఇవ్వాలి. దేవుని వాక్యం మీద మనము ఆశపడి ఆ జీవించినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న ఆ బిడ్డలట మనల్ని చూసి సంతోషిస్తారు అనేసి వాక్యం చెప్పబడుతుంది. దేవుని స్తోత్రం. ప్రియులారా, నిజంగానే దావీదు గొప్ప మహారాజు అవడం గల కారణం ఏంటంటే దేవుని వాక్యాన్ని కొరకు ఆయన ఆశ కలిగి ఉన్నాడట. దేవుని చిత్తాన్ని మాత్రం నేను జరిగించాలి అనే ఒక ఆశ తనలో ఉందట.